హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నాకు రీసెంట్గా యూట్యూబ్ నుంచి గూగుల్ పిన్ అయితే వచ్చింది. ఆ వీడియో పోస్ట్ చేసినప్పుడు ఒకరైతే అడిగారనమాట, గూగుల్ యాడ్సెన్స్ నుండి పిన్ ఎలా వస్తుంది చెప్పండి అని చెప్పి అయితే అన్నారు. నాకు తెలిసిన మ్యాటర్ మీకు చెప్తామని వీడియో అయితే స్టార్ట్ చేశాను. మామూలుగా మనం యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత short videos, long videos, live ఇవన్నీ చేస్తూ ఉంటాం కదండి. ఇంకా లాంగ్ వీడియోస్ మాత్రం వీక్లీ 2 కానీ 3 కానీ పోస్ట్ చేసుకుంటూ ఉండాలి. అది మీ ఇష్టం అండి, మీరు ఎలా అయినా పోస్ట్ అంటే 2 రోజులకి ఒకటి కానీ, రోజు రోజు వేస్తే పెద్దగా ఉండదన్నమాట. 2 రోజులకు ఒకసారి కానీ 3 రోజులకు ఒకసారి కానీ లాంగ్ వీడియో అనేది పోస్ట్ చేసుకుంటూ ఉండాలి. షార్ట్ వీడియోస్ మాత్రం రెగ్యులర్గా వేస్తూ ఉండాలి. వీడియోస్ అనేవి ఆపకుండా కంటిన్యూస్గా వేయాలన్నమాట. ఇంకా మన ఇష్టం అనమాట, లైవ్ కూడా చేసుకుంటే చేసుకోవచ్చు. ఇంకా అలా మనం వీడియోస్ చేసుకుంటూ ఉండంగా మనకి 3000 అవర్స్ కంప్లీట్ అయిన తర్వాత, ఇప్పుడు రీసెంట్గా పెట్టారనమాట. 3000 అవర్స్ కంప్లీట్ అయిన తర్వాత మినీ మానిటైజేషన్ అనేది మనకి అప్లై చేసుకోమని చెప్పి అప్లై now అనే బటన్ క్లిక్ అవుతూ ఉంటుంది. ఇంకా మనం మినీ మానిటైజేషన్కి అప్లై చేసిన తర్వాత అది 3000 అవర్స్ కంప్లీట్ అవ్వాలి. 3000 అవర్స్ కంప్లీట్కి 3000 అవర్స్ కంప్లీట్ అయ్యాక మనకి మినీ మానిటైజేషన్ అని వస్తుంది. మినీ మానిటైజేషన్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మనం వీడియోస్ పెడుతూ ఉంటాం కదా, వాచింగ్ అవర్ పెరుగుతూ ఉంటుంది. మెయిన్ మానిటైజేషన్ ఎప్పుడు అంటే 4000 అవర్స్ కంప్లీట్ అయిన తర్వాత మనకి మెయిన్ మానిటైజేషన్కి ఆటోమేటిక్గా అయిపోతుంది. మనం దాన్ని స్పెషల్గా చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం మినీ మానిటైజేషన్ చేసేస్తాం కాబట్టి, డీటెయిల్స్ అన్నీ అప్పుడే ఇస్తాం కాబట్టి, మానిటైజేషన్ చేసేసుకుంటాం కాబట్టి. డీటెయిల్స్ అంటే పర్సనల్ డీటెయిల్స్ కాదండి, అంటే బ్యాంక్ డీటెయిల్స్ అవి కాదనమాట. మినీ మానిటైజేషన్ చేసుకున్న తర్వాత మనకి మెయిన్ మానిటైజేషన్ ఆటోమేటిక్గా అయిపోతూ ఉంటుంది. ఇంకా ఇంకొకటి ఏంటి అంటే మనం వీడియోస్ చేసుకుంటూ ఉంటాం కదా, మనకి ఇలా మెయిన్ మానిటైజేషన్ కూడా అయిపోయిన తర్వాత మనకి ఇంకా అప్పటి నుంచి డాలర్స్ పడడం అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. మన మానిటైజేషన్ ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో అప్పటి నుంచి మనకి డాలర్స్ అనేవి యాడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. మనం చేసిన వీడియోస్ని బట్టి మనకి డాలర్స్ అనేవి యాడ్ అవుతూ ఉంటాయి. ఇంకా మనం 10 అంటే ఒక $10 కంప్లీట్ అయిన తరువాత మనకి గూగుల్ యాడ్సెన్స్ నుండి పిన్ అయితే వస్తుంది. ఎలాంటి ఇష్యూ లేకుండా, ఎలాంటి రీకంటెంట్ రాకుండా, అంటే మనకి స్ట్రైక్ అలా పడితే వాళ్ళు ఇంటిమేట్ చేస్తారు, స్ట్రైక్ పడింది ఇంకొకసారి ఇలా రిపీట్ చేయకండి అని చెప్పి అయితే మనకి మెయిల్ ద్వారా చెప్తారనమాట యూట్యూబ్ వాళ్ళు. అలాంటివి ఏమీ రాకుండా జాగ్రత్తగా చూసుకొని వీడియోస్ వేస్తూ ఉండాలన్నమాట. ఇంకొకటి ఏంటి అంటే మెయిన్‌గా చెప్పాలనుకుంటుంది ఏంటంటే షేర్ చాట్ నుంచి కానీ డౌన్లోడ్ చేసి వీడియోస్ అనేవి వేయొద్దండి. అలా వేస్తే మన ఛానల్ గ్రోత్ ఉండదు. ఒకవేళ గ్రోత్ వచ్చినా మనకి యూజ్ ఉండదన్నమాట. ఛానల్ ఎప్పుడైనా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది ఛానల్. ఇంకా ఈ మెయిన్ ఒక $10 అనేవి మనకి పడంగానే, $10 కంప్లీట్ అవ్వగానే మనకి మెయిల్ అనేది వస్తుంది. గూగుల్ యాడ్సెన్స్ పిన్కి అప్లై చేసుకోండి అని చెప్పి. మనం అప్లై చేసుకున్నాక ఒక 2-3 వీక్స్లో కానీ 15 డేస్లో కానీ, వీలైతే 1 వీక్లోనే మనకి పోస్ట్ ద్వారా అనేది Google AdSense pin అనేది మనకి వస్తుందన్నమాట. మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను నేను చెప్పిన విషయము. అర్థమైతే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. అంతేనండి. Thank you for watching. Bye.